Hello everyone, welcome back to DP family world. ఈరోజు మన ఛానల్లో వీడియో వచ్చేసి ఇది వెడ్నెస్డే రోజు మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు షూట్ చేసిన వ్లాగ్ అనమాట. ఇక్కడ ఉదయాన్నే ఇక్కడ మా ఆయన అయితే బయటికి వెళ్తున్నాడు. బయటికి వెళ్ళే ముందు అంతకుముందు పండగ రోజు మాలలు పూలమాల అయితే కట్టిండు కదా, ఆ మాలలవి లోపల అలాగే ఉన్నాయన్నమాట. అవన్నీ తీస్తున్నాడు. ఇంకా వ్లాగ్ అయితే మార్నింగ్ నుంచి అయితే స్టార్ట్ చేసేస్తున్నా. టైం చూసారు కదా, 6:13 అవుతుంది. మా పెద్దోడైతే అలాగే పడుకొని ఉన్నాడు, చిన్నోడేమో వెళ్ళిండు అనమాట స్నానం చేయడానికి. కరెక్ట్ 6 o'clock నుంచి వీళ్ళను నిద్ర లేపుతుంటే 6:13 అవుతుంది. ఇప్పటికీ కూడా ఇంకా వాళ్ళు లేవట్నే లేవట్లేదు. మా చిన్నోడేమో కొంచెం అంతకుముందే కొంచెం లేచినట్టున్నాడు, అందుకని తొందరగా వెళ్ళి స్నానం చేస్తున్నాడు. డైలీ మా పెద్దోడు లేపుతుంటే కానీ ఈరోజు మా చిన్నోడు లేచిండు. ఇంకా వీళ్ళని 6:30 వరకు నిద్ర లేపి ఇక్కడ నేను వంట అయితే స్టార్ట్ చేసేస్తున్నా. ఇంకా ట్యూషన్ సార్ అయితే వచ్చేసిండు. ఇప్పటికే 2 రోజులు ఆబ్సెంట్ అయ్యారనమాట. సాటర్డే ట్యూషన్కి కూర్చొని సండే రోజు ఎలాగో హాలిడేనే, మండే ట్యూస్డే ఈ 2 రోజులు ఆబ్సెంట్ అయ్యారు. ఎందుకంటే మండే ట్యూస్డే నేను షాద్నగర్ వెళ్ళినా కదా మా అన్న వాళ్ళ ఇంటి దగ్గరికి. అంతకుముందు వీడియోలో చూసి ఉంటారు, అక్కడ బోర్ల పడితే బొబ్బట్లు చేసారు కదా ఆ రోజు అనమాట. సాటర్డే రోజు వెళ్ళి సాటర్డే సండే అలాగే మండే ట్యూస్డే రోజు మార్నింగ్ పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత మేము ఇక్కడికైతే వచ్చేసినాం. మండే రోజు నైటే వద్దాం అనుకున్నాము, కానీ మా ఆయన వచ్చే వరకు 1 o'clockకి 1:18 మినిట్స్కి వచ్చిందనమాట నైట్. ఇంకా మేము కారు తీసుకెళ్ళలేదు కదా, మా తమ్ముడు తీసుకెళ్ళాడు మమ్మల్ని. ఆ టైంలో కారు లేదనమాట మళ్ళీ 1 o'clockకి ఇక్కడికి రావడానికి. ఇంకా ఎలాగో మార్నింగ్ పిల్లలకు స్కూల్ ఉంది కదా, పిల్లలు అక్కడికి స్కూల్కి వెళ్ళిన తర్వాత మేము ఇక్కడ వచ్చేసేయచ్చు అనేసి అక్కడనే ఉన్నాము. ఇంకా పిల్లలు నేను వెళ్ళేటప్పుడే స్కూల్ డ్రెస్ కూడా తీసుకెళ్ళినా అనమాట. ఎందుకైనా మంచిది ఒకసారి తీసుకెళ్తే అయిపోతుంది కదా అని చెప్పేసి ట్యూస్డే రోజు స్కూల్ డ్రెస్ కూడా తీసుకెళ్ళి ఉంటే, అందుకని పిల్లలు అటు నుంచి అటే స్కూల్కి వెళ్ళిపోయారు. మేము వాళ్ళు వెళ్ళిన తర్వాత మార్నింగ్ టీ తాగేసి ఇక్కడికైతే వచ్చేసినాము. ఇంకా 2 డేస్ ట్యూషన్ అయితే ఆబ్సెంట్ అయిపోయింది. ఇంకా ఈరోజు కూడా సార్ అయితే వచ్చి చూసి వెళ్ళిండంట, ఉన్నామా అని చెప్పేసి. మేమే లేము ఈరోజు కూడా, మేము వచ్చామా లేదా అనేసి మళ్ళీ రాకపోతే కష్టం కదా అనేసి ఇంకా ఫోన్ చేసి చెప్పినామన్నమాట మేము ఇక్కడే ఉన్నామని. ఇంకా చెప్పినందుకు సార్ అయితే వచ్చేసిండు. 6:38కి వచ్చిండు అనమాట. 8 మినిట్స్ లేట్ వచ్చిండు ఈరోజు. ఎందుకంటే మేము చెప్పిన తర్వాత రెడీ అయ్యి రావాలి కదా, అందుకని. కరెక్ట్ ఈ రోజుకి ట్యూషన్ స్టార్ట్ చేసి 2 మంత్స్ అవుతుంది. ఎప్పుడు అంటే ఇది ఆగస్ట్, అక్టోబర్ కదా, సెప్టెంబర్, ఆగస్ట్ 14th tuition అయితే స్టార్ట్ చేసినాము. ఇది అక్టోబర్ 14th వరకు 2 మంత్స్ కంప్లీట్ అయ్యి 3 మంత్స్లో పడుతుందన్నమాట.
ఇక్కడ రైస్ అయితే ఉడికిపోతుంది. ఏమేమి చేస్తున్నాను అనేది చూపిస్తున్నాను అనమాట. రైస్ అయితే ఇంకా కొంచెం అంత మెత్తగా అయితే ఏమి వండను. తర్వాత ఇక్కడ స్టవ్ మీద పప్పు అయితే పెట్టేసిన. ఒక్కొక్కరికి ఒక్కో రకం అనమాట. మా చిన్నోడికేమో పచ్చిమిరపకాయలు వేస్తే ఇష్టము, మా పెద్దోడికేమో కారపొడి వేసి చేస్తే ఇష్టము. ఇక్కడ పల్లీలు అయితే ఫ్రై చేసేసిన, ఎందుకంటే దోశ బ్యాటర్ నానబెట్టిన అనమాట నైట్, అందుకని పల్లీ చట్నీ కోసం. ఇంకా పాలు వేడి చేసేసిన. ఇవేమో చియా సీడ్స్ అనమాట, వాటర్లో వేసుకోవడానికి. డైలీ తాగితే మంచిది హెల్త్కి, ఫైబర్ కంటెంట్ చాలా అంటే చాలా ఎక్కువ ఉంటుంది. 2 ఇయర్స్ 3 ఇయర్స్ దాటిన పిల్లలప్పటి నుంచి డైలీ 1 స్పూన్ తినేసి, అంటే డైరెక్ట్ తినొద్దు, అది గొంతులో ఇరుక్కుంటుంది. వాటర్లో నానబెట్టుకొని పెరుగులో కానీ అలా తింటారనమాట. ఇక్కడ ఉసిరికాయలు తీసి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టించిన. ఎక్కువ రోజు మనకు స్టోర్ ఉండాలంటే డీప్ ఫ్రిడ్జ్లోనే ఉంచాలి, బయట ఉంచితే మొత్తం పాడైపోతాయి అనమాట ఒక 4-5 డేస్కే. ఇంకా అవి కడిగి పక్కన హీట్ ఉన్న దాని పక్కకు పెట్టేస్తే అది కూల్నెస్ అంతా దిగిపోతుంది అప్పటి వరకు అని అక్కడైతే పెట్టేసిన. ఇక్కడ పల్లి చట్నీ కోసం అయితే మిరపకాయలు కొంచెం ఆయిల్ వేసేసి ఫ్రై చేసేసిన. ఇంకా టీ కూడా పెట్టేసిన అనమాట. మా చిన్నోడికి ఈ దోశలోకి పల్లి చట్నీ ఇష్టం అనమాట, చాలా ఇష్టం మనకి. ఇది 2-3 డేస్కి అయితే మళ్ళీ అసలు తినరు అనమాట, పులిసిపోతుంది కదా దోశ, అసలు తినరు. అందుకని ఓన్లీ ఒక గ్లాస్ వరకే నానబెట్టి ఉంచిన. ఇదంతా ఈరోజు అయిపోతుంది, మామూలుగా కొంచెం మిగులుతుందేమో, ఇంకొక ఇద్దరికి సరిపోయేటంత మిగలొచ్చు. పిల్లలకి బాక్స్లోకి అలాగే ఇక్కడ తినడానికి అని చెప్పేసి ఒక బౌల్లో అయితే తీసి పెడుతున్నా పక్కకి. ఇంకా నేను పప్పు పెట్టినా చిన్నోడు తింటాడో లేదా అని చెప్పేసి బెండకాయ కర్రీ చేద్దాం అనుకున్నా, కానీ ఇవన్నీ చేసే వరకే టైం అంతా అయిపోయింది. ఎందుకంటే 7:45 వరకు వీళ్ళకు వెహికల్ అయితే వచ్చేస్తుంది. ఆ టైం నుంచి ఎప్పుడు వస్తుందో కూడా తెలీదు. ఇక్కడ పల్లి చట్నీ అయితే మిక్సీ పట్టేసి పోపు పెట్టేసిన. ఇందులో కొంతమంది పుట్నాల పప్పు కూడా వేసుకుంటారు, కానీ నాకు అస్సలు నచ్చదనమాట అలా. ఓన్లీ పల్లీలు, పచ్చిమిరపకాయలు, వెల్లుల్లి అవన్నీ వేసుకుంటారు, కానీ అవల్ల ఏమీ నచ్చదు. కొంచెం అలా వాటర్లో ఉంటేనే ఇష్టము, తిక్కుగా కూడా వద్దు అనమాట. ఇక్కడ పప్పు అయితే కొంచెం పప్పు పైన వాటర్ అయితే తీసేసి పప్పు అయితే మెదపడానికి అయితే పెట్టేసుకున్నా. పప్పు కొంచెం చిక్కగా వేసేసిన అనమాట. ఇంకా ఈవినింగ్ ఎలాగో వేరే కర్రీ చేయాలి కదా, వేస్ట్ అయిపోతుందని చెప్పేసి ఇంకా చిక్కగా వేసేసిన. ఇంకా దోశ బ్యాటర్ అయితే ఉప్పు కలిపేసి, ఇంకా మనకు దోశ కొంచెం రెడ్ కలర్ తొందరగా రెడ్గా రావాలంటే పిండిలో ఒక హాఫ్ స్పూన్ అట్లా చక్కెర వేస్తే మనకు తొందరగా రెడ్గా అవుతుంది అనమాట, క్రిస్పీగా కూడా వస్తుంది దోశ. ఇంకా మా చిన్నోడికైతే బాక్స్లో వద్దని చెప్పి, మా పెద్దోడు బాక్స్లో వద్దని చెప్పిండు దోశ, అందుకని ఇంకా మా చిన్నోడికి ఒక్కడికే పెట్టేసిన. ఇంటి దగ్గర కూడా ఒక తినిపించేసిన వాళ్ళకి, ఎందుకంటే సార్ లేట్గా వచ్చిండు, 6:38కి వచ్చిండు కాబట్టి 7:38 వరకు చెప్పిండు అనమాట ట్యూషన్ 1 అవర్. ఇంకా 7:38 నుంచి ఇంకా వెహికల్ రావడానికి ఒక 15-20 మినిట్స్ టైం ఉంటుంది అంతే. ఈలోపు వాళ్ళు తినాలి, రెడీ కావాలి, షూలు సాక్స్లు వేసుకోవాలి, ఇంకా నేను బాక్స్ పెట్టాలి, ఇవన్నీ పనులు ఉంటాయి కాబట్టి ఇంకా హడావిడి హడావిడిగా ఉంటుందని చెప్పేసి ముందే అన్నీ చేసేసి పెట్టేసిన అనమాట. ఇక్కడ పప్పు కూడా పోపు అయితే పెట్టేసిన, కొంచెం చేసిన అనమాట, ఎక్కువ చేసి వేస్ట్ చేయకుండా. ఎలాగో ఒక్కసారికే తినేస్తారు ఇది, ఒక్క పూటకే, మళ్ళీ మిగిలితే తినరు అనమాట. అందుకని ఈవినింగ్ ఎలాగో వేరే కర్రీ చేయాలి. ఇంకా దోశ కూడా వేసేసిన పిల్లలకి. ఇవి వచ్చేసి ఆన్లైన్లో తీసుకున్నాను అనమాట, మీషోలో ఐస్ క్యూబ్స్ కోసము, ఈజీగా రావడం కోసం ఇట్లా రౌండ్ షేప్లో ఉంటుంది. మా చిన్నోడు ఎప్పుడో వాటర్ పోసి పెట్టిండు, అందులో ఒక్కటే రౌండ్గా వచ్చిందనమాట, కరెక్ట్ షేప్లో. అవే చూపిస్తున్నాడు. ఇంకా నేను పిల్లలకు వాటర్ బాటిల్లో చియా సీడ్స్ అయితే వేసి పంపించిన, మా ఆయన కూడా తాగేసిండు ఒక గ్లాస్ వాటర్లో. ఇక్కడ మిగిలినవి నేను వేసేసుకుంటున్నాను అనమాట. ఇంకా 8:33 అవుతుంది. ఇక్కడ ఆయన తినేస్తా అంటే ఆయనకు దోశ వేసిన అనమాట. వేస్తే మళ్ళీ వద్దన్నాడు. వద్దన్నందుకు ఇంకా విజ్జు అయితే తినేస్తుంది. ఇప్పుడు విజ్జు కోసం దోశ వేసి ఇచ్చేసిన. ఇప్పుడు 12 గంటలకు షిఫ్ట్ అనమాట. ఈరోజు అయితే తొందరగానే తినేసినాం. ఆమెకి వేసి ఇచ్చిన తర్వాత వెడ్నెస్డే కాబట్టి తొందర తొందరగా పూజ అయితే చేసేసుకోవాలి. ఈరోజు సిటీ వెళ్ళేది ఉంది, మరి వీలైతే వెళ్ళాలి, లేకపోతే వేరే వాళ్ళు వస్తున్నారన్నమాట ఇంటికి, మా రిలేటివ్స్. మరి వాళ్ళు వచ్చిన పని తొందరగా అయిపోతేనేమో వెళ్ళాలి. అపాయింట్మెంట్ ఉంది మధ్యాహ్నం 12 గంటలకి. మరి వాళ్ళు లేట్ అవుతేనేమో ఇంకా వెళ్ళాల్సిన పని లేదు. ఇక్కడ పూజ అయితే చేసేసిన. ఇంకా ఈయనైతే బయటికి వెళ్తున్నాడు అనమాట. బయటికి వెళ్తున్నాడు కాబట్టి ఇంకా కార్ అయితే క్లీన్ చేసుకుంటున్నాడు. కంపెనీ దగ్గరికి వెళ్తున్నాడు. చెప్పాను కదా మా రిలేటివ్స్ వస్తారని చెప్పేసి వచ్చిందనమాట. ఇంకా వాళ్ళ పిల్లలు కూడా రావాల్సి ఉంది, అందుకని వాళ్ళ కోసమే వెయిట్ చేస్తున్నారు. వాళ్ళు వచ్చే వరకు నేను కంపెనీ దగ్గరికి వెళ్ళొస్తానని చెప్పేసి కంపెనీ దగ్గరికి అయితే వెళ్తుండు. ఇంకా వాళ్ళు వచ్చిన తర్వాత కాల్ చేస్తే వచ్చేస్తా అని చెప్పిండు అనమాట. అందుకని ఇంకా కంపెనీ దగ్గరికి అయితే వెళ్తుండు. ఇంకా ఈరోజు మా చిన్నోడికి నెక్స్ట్ రేపేమో ఫుడ్ ఫెస్ట్ ఉందన్నమాట ఈవినింగ్. నాకు చెప్పలేదు, కానీ ఇంటికి వచ్చిన తర్వాత క్యాప్ తయారు చేసుకుంటున్నాడు అనమాట. క్యాప్ తలకు పెట్టుకొని ఫుడ్ ఫెస్ట్లో పార్టిసిపేట్ చేయాలంట. నన్ను ఫోటో తీ అని చెప్పేసి వచ్చి చూపిస్తుండు. ఈరోజు బ్లాగ్ అయితే ఇదేనండి. నెక్స్ట్.